కన్నా నిన్ను గెలిపించిన వాళ్ళకి కొద్దిగా న్యాయం చేస్తున్నాడు అవుతావు. ఏ కొండూరు మండలంలో గ్రావులు కోరి వైఎస్ఆర్ సిపి నాయకుడితోటి నడిపించింది నువ్వు కాదా? అదే వైఎస్ఆర్ సిపి నాయకుడి దగ్గర కోటి రూపాయల డబ్బులు తీసుకుంది నీవు కాదా? ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు నేను అడుగుతున్నా, మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. అదే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మూడెకరాల భూమి అతని దగ్గర నుంచి, వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గర నుంచి కొనుక్కున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే ఏకొండూరు మండలంలో సబ్ స్టేషన్ ఉంటే ఒక్కొక్క సబ్ స్టేషన్ జాబ్కి, షిఫ్ట్ ఆపరేటర్ జాబ్కి ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు తీసుకుందో నీవు కాదా అని చెప్పి అడుగుతున్నావు. మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి, ఆ ప్రూఫ్లు కూడా నిరూపిస్తాం. ఇవాళ ఎంపీ గారి మీద బురద చల్లుతున్నావు. అదే ఎంపీ గారి వల్లే ఇంకా ఈ కాన్స్టిట్యున్సీ ఇంత మాత్రం ఉంది. అదే ఎంపీ గారిని దేవుడు అన్నావు, ఆయన వల్లే నాకు ఈ రకంగా ఉంది, నేను ఎమ్మెల్యేగా గెలిచానన్నావు. అతని రుణం ఎప్పుడు తీర్చుకున్నా ఈ రకంగా తీర్చుకుంటున్నావా నువ్వు? ఒక అమ్మాయిని ఎస్సీ మాది కులస్తురాల్ని నా కూతురుగా స్వీకరించానని చెప్పావు, దత్తత తీసుకున్నానని చెప్పావు. ఆ అమ్మాయి ఎక్కడుందని చెప్పి నేను అడుగుతున్నా. ఒక హాస్టల్లో ఉంది, నా కూతురుతో పాటు ఉందని చెప్పావు. ఆ రోజు నేను పెంచుకుంటున్నా, నా దత్తత నా ఆస్తుల్లో అన్నిట్లలో హక్కు కల్పిస్తున్నానని చెప్పావు. హక్కు కల్పిస్తున్నావా? ఎస్సీల్ని కూడా మోసం చేస్తున్నావు. ఎందుకు ఆశ పెట్టావు? నాకు రెండో కూతురు అన్నావు. ఆ అమ్మాయి ఒక హాస్టల్లో ఉన్న పరిస్థితి ఇవాళ. ఇంకా తెలుగుదేశం పార్టీని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి మొత్తం ప్లాన్ చేసుకున్నావు. నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎందుకు కలిచావు? ఎయిర్పోర్ట్ లో ఎందుకు కలిచావు? నువ్వు ప్లాన్ చేసుకున్నావు వైఎస్ఆర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలవటానికి నువ్వు ప్లాన్ చేసుకుని వెళ్ళాలనుకో చేసుకున్నావు. తర్వాత వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కన్వీనర్ నల్లగట్ల స్వామిదాసుకే బర్త్డే ఇష్యూ చెప్పావు. నీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నావు. ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితి ఉందా అని చెప్పి అడుగుతున్నావు. ఇప్పటికైనా రాజీనామా చేయి. చేస్తే నీ కోసం కష్టపడిన వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ అన్నా నువ్వు న్యాయం చేసిన కూడా అవుతావు. నువ్వు వెళ్ళడానికి మొత్తం ప్లాన్ చేసుకున్నావు, మొత్తం దారి క్లియర్ చేసుకుంటున్నావు.